ఎలాంటి విపత్తులు వచ్చినా సరే సహాయం చేయడంలో ముందుంటుంది సంఘ అనుబంధ సంస్థ అయిన Sevabharati. ప్రధానంగా విద్య, విలువలు, సామాజిక అవగాహన కల్పించడంలో కృషి చేస్తోంది. విపత్తులలో బాధితులకు అండగా నిలుస్తుంది. మొన్న మణిపూర్లో జరిగిన గొడవల్లో కానీ, తాజాగా వయనాడ్లో కానీ బాధితులకు ఆసరాగా నిలబడుతూ సేవే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతోంది Sevabharati. కేరళలోని వయనాడ్లో కొండ చర్యలు విరుగుపడిన ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటి వరకు మూడు వందల యాభైకి పైగా మృతదేహాలను కనుగొన్నారు. ఇంకా శిథిలాల కింద చిక్కుకున్న వారి సంఖ్య తెలియరాలేదు. వీరిని కనుగొనేందుకు జాగిలాల సహాయం కూడా తీసుకుంటున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున వర్షం కురుస్తుండటంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. ఇటు సహాయక చర్యల్లో రాష్ట్ర కేంద్ర బలగాలకు తోడు Sevabharati వాలంటీర్లు, సంఘ కార్యకర్తలు సైతం పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. పగలు రాత్రి తేడా లేకుండా బాధితులకు సహాయం చేయడం కోసం శ్రమిస్తున్నారు. వర్షం పడుతున్నా బాధితులకు కావాల్సిన సాయాన్ని అందించడంలో ముందుంటున్నారు. ముఖ్యంగా బాధితులకు ఆహారం, నీరు అందించడంతో పాటు గాయపడ్డ వారికి సకాలంలో వైద్యం అందేలా ఆసుపత్రులకు తరలిస్తున్నారు. అలాగే బాధితులు వేగంగా ఆసుపత్రుల్లో చేరేలాగా కూడా ఈ Sevabharati వారు చూస్తున్నారు. చేరడమే కాకుండా వారికి వైద్యం అందేలాగా కూడా సమన్వయం చేస్తున్నారు. మరోవైపు రోడ్లపైన పేరుకుపోయిన చెత్త చెదారం, పెద్ద పెద్ద రాళ్లను కూడా తొలగిస్తున్నారు. వీటన్నిటితో పాటు మృతదేహాల కోసం Sevabharati మొబైల్ వాహనాలను కూడా అందుబాటులో ఉంచారు. కేరళలోని వయనాడ్లో ఉన్న ఆర్థిక ఇబ్బందుల వల్ల దహన సంస్కారాలకు కూడా ఇబ్బందులున్నట్టు తెలిసి దహన సంస్కారాలు కూడా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. స్థానికంగా ఉన్న కష్ట నష్టాలను కూడా Sevabharati కార్యకర్తలు అర్థం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. స్థానికంగా ఉండే చిన్న చిన్న స్థలాలు, చిన్న చిన్న స్థలాల కారణంగా నడవటానికి కూడా ఇబ్బందిగానే ఉంది. దహన సంస్కారాలు నిర్వహించేందుకు కూడా కష్టంగా ఉంది. దీంతో దహన సంస్కారాలు నిర్వహించేందుకు అనువైన స్థలాలను ఎంపిక చేసి దహన సంస్కారాల్లో కూడా భాగం పంచుకుంటున్నారు. అందుకోసం Sevabharati వారి చితాగ్ని వ్యవస్థ పనిచేస్తోంది. సేవాభారతికి సంబంధించిన మొబైల్ దహన వ్యవస్థను క్రిస్టియన్లు కూడా స్వీకరించాయి. ఇవన్నీ చేయడం కోసం తమ ప్రాణాలను సైతం పణంగా పెడుతున్నారు. ఈ సమయంలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంఘ కార్యకర్తలైన ప్రజీష్, శరత్లు తమ ప్రాణాలను కోల్పోయారు. సంఘం ఏం చేస్తుంది అని అడిగేవారికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. సంఘం చేసే పనులే సంఘాన్ని సమాజంలోకి తీసుకువెళతాయి.